ఒక అబ్బాయి తన స్నేహితుడికి బంతిని విసిరాడు. కానీ ఆశ్చర్యకరంగా అతను కేవలం తన ఆలోచనతోనే ఆ బంతిని గాల్లో ఆపేశాడు. తర్వాత లెగోతో ఆడుతున్నప్పుడు అతను ఇటుకలను తాకకుండానే వాటిని గాల్లో తేల్చి ఒక పెద్ద టవర్ని నిర్మించాడు. కానీ ఈ శక్తి ఉన్నవాడు అతనే కాదు. అతని మరో ఇద్దరు స్నేహితులకు కూడా అదే రకమైన అతిలోక శక్తులు ఉన్నాయి. వాళ్ళు ఎంత శక్తివంతంగా ఉన్నారో తెలుసుకోవటానికి వాళ్ళు తమను తాము గాల్లోకి ఎత్తి తేల్చగలరా అని పరీక్షించారు. ఆశ్చర్యంగా వాళ్ళు నిజంగానే ఎగరగలిగారు. అందరూ ఆనందంతో మేఘాల మీదికి ఎగిరి ఎవరు వేగంగా ఎగరగలరో పోటీ కూడా పెట్టుకున్నారు. ఆకాశంలోనే ఫుట్బాల్ కూడా ఆడారు. అన్నీ పర్ఫెక్ట్గా అనిపిస్తున్న సమయంలో ఒక్కసారిగా ఒక విమానం వారి పక్కనుంచి వేగంగా దూసుకెళ్ళింది. అదృష్టవశాత్తు ఎవరికీ ప్రమాదమేమీ జరగలేదు. తరువాత ఇంటికి కారులో వెళ్తున్నప్పుడు వెనుక ఉన్న ఒక ట్రక్ నిరంతరం హారన్ కొడుతూనే ఉంది. అబ్బాయికి కోపం వచ్చింది. తన శక్తితో ఆ ట్రక్ను కొద్దిగా పక్కకు జరిపించాలని ప్రయత్నించాడు. కానీ అప్పటికి అతని శక్తి అంతగా పెరిగిపోయి అతను మొత్తం ట్రక్ని రోడ్పై నుంచి నెట్టేసి నేరుగా నదిలో పడేశాడు. ఇది చూసి అతని స్నేహితులందరూ భయంతో షాక్కి గురయ్యారు. ఆ అబ్బాయికి మాత్రం ఏమాత్రం పాపభీతి లేదు. అతని దృష్టిలో అతని శక్తుల వల్ల తాను మిగతా అందరికీ మించి ఉన్నాడన్న అహంకారం మాత్రమే ఉంది. అతను ఇతరులను తన కాళ్ల కింద ఉండే చీమలుగా మాత్రమే చూడడం ప్రారంభించాడు.